Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి యాపిల్ అండి. యాపిల్లో ఇది Hrmn ninety nine variety. Fruits చూడండి, చాలానే ఉన్నాయి. అయితే ఏంటంటే ఎక్కువ పిట్టలే డ్యామేజ్ చేస్తున్నాయి ఈ ఫ్రూట్స్ని. యాపిల్స్ చాలా గుత్తులు గుత్తులు కాస్తాయి. ఇక్కడ చూడండి, ఒకటే బ్రాంచ్కి ఎన్ని కాయలు ఉన్నాయో. కానీ పిట్టలే బాగా డ్యామేజ్ చేస్తున్నాయి యాక్చువల్గా. కానీ ఇదేంటంటే కమర్షియల్గా మన తెలుగు స్టేట్లో వైబుల్ కదండి. ఫ్రూట్ సైజ్ కొంచెం ఈ Hrmn ninety nine వచ్చేసి కొంచెం చిన్నగా వస్తుంది ఫ్రూటు. అలాగే ఏంటంటే టేస్ట్ కూడా కొంచెం ఇది స్వీట్ హెవీగా ఉండదు దానివల్ల. ఎందుకంటే దాంతోపాటు ఇంకోటి ఏంటంటే కేర సారీ హిమాచల్, జమ్మూ కాశ్మీర్లో యాపిల్స్ హెవీగా పండుతాయి. అప్పుడు సీజన్లో ఏంటంటే వాళ్ళకి మార్కెట్లో చాలా చీప్గా వస్తాయి. వాళ్ళు మనము మార్కెట్లో అమ్మేంత రేటు మనం అమ్మలేము. ఎందుకంటే మనం ఆ రేటు అమ్మితే మనకు వర్కౌట్ కాదు. దానివల్ల కమర్షియల్గా మన తెలుగు స్టేట్లో అయితే యాపిల్ వర్కౌట్ కాదు. ఏదో ప్యాషనేట్గా పెంచుకోనికి, దాంతోపాటు ఎవరైనా మేమే మార్కెటింగ్ చేసుకుంటాము కొంచెంలో అంటే ఒక వంద మొక్కలు అట్లా పెట్టుకోనికి మాత్రం పర్లేదు. కానీ ఎకరాలలో పెట్టుకోవడానికి మాత్రం అనుకూలమైన పంట కాదు. దీంతోపాటు అన్నా డోర్సెట్ గోల్డెన్ కూడా బాగానే వస్తుంది మన దగ్గర. ఏదైనా కూడా లిమిటెడ్ ప్లాంట్స్ వరకు మాత్రమే బాగుంటుంది, కానీ కమర్షియల్గా వైబుల్ కాదు. Thank you.